చట్ట వ్యతిరేకమైన పనులు చేసేవారు పోలీసుల నుండి తప్పించుకోలేరని జిల్లా SP RAMNADH KEKAN హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా పరిధిలో వ్యవసాయ మోటార్ల దొంగతనానికి పాల్పడుతున్న అంతర్ జిల్లా దొంగల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. డోర్నకల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వివరాలు వెల్లడించారు. ఎస్పీ మాట్లాడుతూ ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి 4,54,000 రూపాయల విలువైన 19 విద్యుత్ మోటార్లు, 2 స్కూటీలు, అశోక్ లేలాండ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని, మరో నలుగురు పరారీలో ఉన్నారని, త్వరలో వారిని పట్టుకుంటామని అన్నారు. దొంగల ముఠాను పట్టుకోవడంలో ప్రతిభ చూపించిన పలువురు పోలీసులకు రివార్డులు అందజేసి అభినందించారు.
ఈరోజు ఉదయం 8 o'clock ఇక్కడ బాబు జగజీవన్ రామ్ స్టాచ్యూ దగ్గర వెహికల్ చెకింగ్ చేసే టైంలో ఒక సస్పిషియస్ కండిషన్లో ఒక వెహికల్ మనకు దొరికింది, అశోక్ లీలాండ్ వెహికల్. ఆ వెహికల్లో మనకు ఆరుగురు ముద్దాయిలు, దాంతోపాటు ఒక రెండు స్కూటర్స్, తర్వాత ఒక 70,000 క్యాష్ దొరికింది. ప్లస్ రెండు మోటార్స్ కూడా, ఎలక్ట్రిక్ అగ్రికల్చర్ మోటార్స్ కూడా దొరికినాయి. అది ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మనకు అది తెలిసింది, వాళ్ళు ఈ మోటార్ దొంగతనం చేసే టీం అది. ఆల్మోస్ట్ టోటల్ 10 మంది ఉంటారు వాళ్ళు. సో దాంట్లో కొంతమంది డే టైంలో అది స్కూటర్ వాడి ఆ ఏరియా మొత్తం ఏరియాలో ఎక్కడెక్కడ ఎట్లాంటి మోటార్స్ ఉన్నాయి అది వాళ్ళు రెక్కీ చేసి నైట్ టైంలో ఈ అశోక్ లేలాండ్ ఒక ట్రాలీ లాగా ఉంటుంది అది, దాంట్లో అది దొంగతనం చేసి దాంట్లో పెట్టి ఇది ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు. సో అట్లాంటి ఇది డే టైం రెక్కీ చేసి నైట్ టైం దొంగతనం చేసే టీం ఇది. మ్యాక్సిమం వాళ్ళు ఖమ్మం డిస్ట్రిక్ట్ సంబంధించి ఉన్నారు. ఇప్పుడు మనకు వాళ్ళకు ఇంట్రోగేషన్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని ఆఫెన్సెస్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 19 కేసెస్లో వాళ్ళది ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్హెచ్ఓ రాజేష్ గారు చాలా మంచిగా పనిచేశారు కాబట్టి as a district SP I congratulate the SHO Dornakal B Rajesh under the guidance of DSP Mahabubabad Tirupati గారు. వాళ్ళు మంచిగా పనిచేశారు. So I congratulate all of them. Plus ఇప్పుడు ప్రజలకి కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇట్లాంటి చిన్న దొంగతనం ఉన్నా కూడా మీరు ఇమీడియట్ రిపోర్ట్ చేస్తే యాజ్ పర్ ప్రొసీజర్ పోలీసు వాళ్ళు 100% కష్టపడి పని చేసి అది డిటెక్ట్ చేయడం కూడా జరుగుతుంది. Thank you.